అని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మహిళలు కూడా, మహిళలారా, మీరు వంటింటికి భోగ వస్తువుగా కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పురుషులతో సమాన హక్కులు మహిళలు కూడా మరి అవకాశం కల్పించారు రాజ్యాంగం ద్వారా. మహిళలందరూ కూడా మరి ఉన్నత చదువులు చదువుకోవాలి, ధైర్యంగా ముందుకు సాగాలి. ప్రతిరోజు మరి మహిళల పైన ఎన్నో దాడులు జరుగుతూ ఉన్నాయి. మీరు కూడా ఐకమత్యంతో ముందుకు వచ్చి ఆ దాడులను ఖండించాలని చెప్పేసి మహిళలకు నేను తెలియజేస్తా ఉన్నాను. మహిళలు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే రాజ్యాంగానికి ముందు, స్వాతంత్రానికి ముందు మరి శూద్రులు మరి మహిళలుగా మరి వీళ్ళకు చదువుకునే హక్కు లేదు, వంటింటికే పరిమితం ఉన్నటువంటి పరిస్థితి అప్పుడు ఉండే. కాబట్టి మీరు వంటింటికే పరిమితం కాదు, మహిళ అంటే ఈ మరి సృష్టికే మూలం మహిళ. స్త్రీ లేకపోతే సృష్టి లేదు. సృష్టి ఎంతో శక్తివంతురాలు. కాబట్టి మీ యొక్క శక్తిని మీరు తెలుసుకొని మరి మీరు ఇంకా చాలా చేయాల్సినటువంటి చాలా పనులు ఉన్నాయి. మీరు ఎంతైతే గొప్పగా చదువుకుంటారో, చదువుకున్నప్పుడే మీ పిల్లల్ని గొప్పగా చదివించగలుగుతారు, మీ కుటుంబాన్ని మరి మంచిగా పోషించుకోగలుగుతారు, మంచిగా నడిపించుకోగలుగుతారు. కాబట్టి మహిళలు కూడా మీరందరూ మరి గొప్ప స్థాయిలో చదువుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు మహిళా సాధికారత కోసం ప్రవేశపెడతా ఉన్నాయి. ఆ యొక్క పథకాలను మీరు అందరూ వినియోగించుకొని మీరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఇంత గొప్పటి కార్యక్రమాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం వాళ్ళు 75 సంవత్సరాలు రాజ్యాంగం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి యొక్క కార్యక్రమాన్ని గత కొన్ని నెలలుగా మరి తీసుకొని ప్రతి ఆదివారం రోజు జ్ఞానమాల కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా చేస్తున్నందుకు వారందరినీ అభినందిస్తూ, భవిష్యత్తులో మనం అందరం ఐక్యంగా ముందుకు సాగుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ మన బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏ ఇబ్బంది జరిగినా ముందుండాలని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. బోలో రే బోలో, జై భీమ్ బోలో, బోలో రే బోలో, బోలో రే బోలో, दिल्ली में बोलो, दिल्ली में बोलो, गली में बोलो, प्यार से बोलो, प्यार से बोलो, दिल से बोलो, बोले रे बोलो, జై భీమ్, జై భీమ్.
జై భీమ్ బోలో. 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 జై భీమ్. జై భీమ్.
ఈ యొక్క కార్యక్రమానికి
జై భీమ్.
ఓకే, thank you అందరికీ.